ఐపీఎల్ మెగా వేలం దగ్గర పడే కొద్దీ సమీకరణాలు మారిపోతున్నాయి. ఇటీవలే బీసీసీఐ రిటెన్షన్ రూల్స్ ను ఖరారు చేయగా ఫ్రాంచైజీలు తమ తమ రిటైన్ జాబితాపై దాదాపు క్లారిటీ తెచ్చుకున్నాయి. ఒకరిద్దరి విషయంలో తప్ప మిగిలిన వారిపై ఫ్రాంచైజీల కసరత్తు పూర్తయినట్లే కనిపిస్తోంది. అనూహ్యంగా లక్నో సూపర్ జైంట్స్ కేఎల్ రాహుల్ ను రిటైన్ చేసుకుంటున్నట్లు సమాచారం. నిజానికి కేఎల్ రాహుల్ ఆ జట్టును వీడిపోవడం ఖాయమని అందరూ భావించారు. గత సీజన్లో సన్ రైజర్స్ తో మ్యాచ్లో ఘోర పరాజయం చవిచూడడంతో లక్నో ఫ్రాంచైజ్ ఓనర్ సంజీవ్ గోయంకా ఆవేశాన్ని ఆపుకోలేకపోయాడు. జట్టు సారథి కేఎల్ రాహుల్ పై బహిరంగంగానే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. దీనికి సంబంధించిన వీడియో కూడా అప్పట్లో వైరల్ గా మారింది. కెప్టెన్తో అమర్యాదగా ప్రవర్తించడం ఏంటని లక్నో ఫ్రాంచైజ్ పై నెట్టింట విమర్శలు కూడా వచ్చాయి. ఈ ఘటన తర్వాతే రాహుల్ ఆ జట్టును వీడాలని నిర్ణయం తీసుకున్నట్లు కూడా ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు అనూహ్యంగా ఆ వార్తల్లో నిజం లేదని తెలుస్తోంది. లక్నో ఫ్రాంచైజ్ రిటైన్ జాబితాలో మొదటి ప్రాధాన్యత రాహుల్కేనని సమాచారం. పద్దెనిమిది కోట్లకు అతన్ని రిటైన్ చేసుకుని సారథిగానే కొనసాగించాలని ఫ్రాంచైజ్ నిర్ణయించినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో రాహుల్ వేలంలోకి వస్తే తీసుకోవాలనుకుంటున్న పలు ఫ్రాంచైజీలకు ఇది షాకింగ్ న్యూస్ గానే చెప్పాలి. ఇక మరోవైపు లక్నో రిటైన్ జాబితాలో రెండో ప్రాధాన్యత నికోలస్ పూరన్ కు ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా టీ ట్వంటీ ఫార్మాట్లో పూరన్ దుమ్ము రేపుతున్నాడు. ఇటీవల కరీబియన్ ప్రీమియర్ లీగ్లోనూ పరుగుల వరద పారించాడు. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ అతన్ని లక్నో వదులుకోదు. అలాగే పేస్ బౌలర్ మయాంక్ యాదవ్ కు పదకొండు కోట్లు ఇచ్చి రిటైన్ చేసుకోబోతుంది. నిజానికి అన్క్యాప్డ్ కేటగిరీలో ఉన్న మయాంక్ ఇటీవలే బంగ్లాతో టీ ట్వంటీ సిరీస్తో అరంగేట్రం చేయడంతో క్యాప్డ్ కేటగిరీలోకి వచ్చేశాడు. దీంతో మరో ఏడు కోట్లు ఎక్కువ ఇవ్వక తప్పడం లేదు. లక్నో మిగిలిన జాబితాను చూస్తే అన్క్యాప్డ్ కేటగిరీలో ఆయుష్ బదౌని, మోనిస్ ఖాన్ ఉండే అవకాశం ఉంది. వీరిద్దరికీ నాలుగు కోట్ల చొప్పున చెల్లించి లక్నో తమతో పాటే కొనసాగించుకోనుంది. ఇక రైట్ టు మ్యాచ్ ఆప్షన్ ద్వారా ఏడుగురు ప్లేయర్స్ లో లక్నో ఎవరిని తీసుకుంటుందో చూడాలి. స్టాయినిస్, రవి బిష్నోయ్, నవీన్ ఉల్ హక్, డికాక్, కృణాల్ పాండ్యా వంటి ప్లేయర్స్ లో ఆర్టీఎం కార్డును లక్నో ఎవరికి ఉపయోగిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. స్టాయినిస్ లేదా నవీన్ ఉల్ హక్ ఇద్దరిలో ఒకరిని రైట్ టు మ్యాచ్ ద్వారా తీసుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఇక బౌలింగ్ కాంబినేషన్ లోనూ లక్నో ఈసారి కూడా యువ క్రికెటర్ల వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. గత సీజన్లో లక్నో పద్నాలుగు మ్యాచ్లలో ఏడు విజయాలతో ఏడో స్థానంలో నిలిచింది.